Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అనుదిన మన్నా అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. దానివల్ల దేవుని యొక్క వాక్యము బయటకు వెళ్తుంది. కొంతమంది కొత్త వారు దేవుని యొక్క వాక్యము గురించి వింటారు, వాక్యం చేత బలపరచబడతారు. నేటి ధ్యానాంశము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనము. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. చూడండి, నేటి దినాలలో చాలా మందిని కనుక మనము గమనించినట్లయితే ఎన్నో అవమానాలు పడుతూ ఉన్నారు ప్రియులారా. ఇంట్లో అవమానాలు, బయట అవమానాలు, పని దగ్గర అవమానమే, వ్యాపారాలలో అవమానమే. ఏమండి, మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారో ఆ జాబ్ దగ్గర కూడా ఎన్నో రకాల అవమానాలు, నిందలు అనుభవించేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఎన్నో రకాల అవమానాలు, కుటుంబం వలన అవమానము, పిల్లల ద్వారా అవమానాలు, తల్లిదండ్రుల ద్వారా అవమానాలు కావచ్చు, ఏమండి, పిల్లల ద్వారా అవమానాలు కావచ్చు, లేకపోతే భర్త ద్వారా అవమానము, భార్య ద్వారా అవమానము, బంధువుల వలన అవమానము. ఏమంటే మనం ఎంచుకున్న రంగాలలో అడుగడుగున ఎన్నో రకాల అవమానాలు వస్తూ ఉంటే ఆ అవమానాలలో కృంగిపోయి విసికి వేసారి బయటికి రాలేని పరిస్థితుల్లో అవమానంతో ఎంతగానో బాధపడుతూ కృంగిపోయినటువంటి వారి గురించి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఎంతగా అవమానించబడ్డారో, మీరు ఎక్కడ అవమానించబడుతున్నారో మీ అవమానమునకు ప్రతిగా అక్కడే రెట్టింపు ఘనతను నేను ఇస్తాను అని చెప్పని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశంలోనే యోసేపుకు అవమానం జరిగింది. ఐగుప్తు దేశంలో ఫరో ఇంటి దగ్గర అవమానం జరిగింది. పోతీఫర్ ఇంట్లో అవమానం జరిగింది. ఫరో ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళందరి ముందు కూడా దేవుడు, ఫరో యొక్క ఆస్థానంలో ఉన్న వాళ్ళందరి ముందు కూడా దేవుడు, ఫరో యొక్క సైన్య సమూహాలందరి ముందు కూడా దేవుడు అవమానించబడిన చోటే అతడిని గొప్ప ప్రధానమంత్రిగా చేసి నిలబెట్టాడు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను మీరు పొందుకుంటారు అన్నట్లుగా ఎక్కడ అవమానించబడ్డాడో యోసేపు అక్కడే దేవుడు రెట్టింపు ఘనతనిచ్చాడు ప్రియులారా. ఒకప్పుడు ముద్దాయిగా ఉన్నాడు, ఒకప్పుడు జైల్లో వేయబడ్డాడు, ఒకప్పుడు నింద చేత అవమానించబడ్డాడు, చేయకూడని పనికి శిక్షార్హునిగా చేశారు. ఆ చేయకూడని పనికి శిక్ష అనుభవించేవాడిగా బాధలు అనుభవిస్తూ చాలా సతమతమైపోయినటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆయనకి చూడండి రెట్టింపు ఘనత, రెట్టింపు ఘనత. ఆయన తన జీవితంలో అంత స్థాయికి వెళ్తాడని బహుశా అనుకున్నాడో లేదో నాకైతే తెలియదు, కానీ దేవుడు తన బిడ్డలను వారు పొందినటువంటి అవమానాలలో వారికి ఘనతనిచ్చేటువంటి వాడు ఉన్నాడండి. అందరి ముందు కూడా రెట్టింపు ఘనతతో నిలబెట్టేవాడు మనం ఆరాధించే దేవుడు. ఈరోజు నువ్వు ఎక్కడ అవమానించబడుతున్నావు?
డబ్బు చేత అవమానించబడుతున్నావా? స్నేహితుల చేత అవమానించబడుతున్నావా? బంధువుల చేత అవమానించబడుతున్నావా? అధికారము చేత, పలుకుబడి చేత వారు నిన్ను ఎవరైనా సరే అవమానిస్తున్నారా? నీవు ఉన్న చోటనే నిన్ను పైకెత్తేవాడు నీ తలని, నీవు ఉన్న చోటనే నీ స్థితిని మార్చి నీకు ఉన్నతమైన స్థితిలో నిలబెట్టేవాడు. కొంతమంది చాలా బాధపడుతూ ఉంటారు, పాస్టర్ గారు మేము దేవుని సేవ చేస్తున్నాం, దేవుని పరిచర్య చేస్తున్నాం, ఎంత దూరం పోయినా ఎక్కడికి పోయినా అవమానించబడుతున్నాం, మాకు అవమానాలే వస్తున్నవి. పౌలు గారు కూడా అదే అంటాడు కదండి. పౌలు గారు కూడా మేము ఎటు పోయినను మాకు శ్రమే కలుగుతుంది, మేము ఎటు పోయినా కూడా మాకు శ్రమ. దేవుని పరిచర్య అంటే ఆనందాలతో కూడుకున్నటువంటిది కాదు. దేవుని సేవ అంటే ఆ పూల పాన్పుల మీద నడిచేటువంటిది కాదు. దేవుని పరిచర్య అంటే ఎటు పోయినా శ్రమే కలుగుతుంది ప్రియులారా. యేసయ్యే చెప్తాడు కదండి, అవమానించబడ్డాడంట ఆయన. ఆయన ఉమ్మి వేయించుకొని అవమానించబడ్డాడు. బైబిల్ క్లియర్గా లూకా సువార్తలో ఉంది, ఆయన అవమానమునందెను, ఆయన ఎంతగానో అవమానపరచబడ్డాడు, ఉమ్మి వేశారు, ఆయనను చాలా అనకూడని మాటలతో బాధ పెట్టారు. అయినా అంత గొప్ప దేవుడే భరించినప్పుడు మనం భరించలేమా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ నిందలు, ఈ సమస్యలు, ఈ అవమానాలు కొంతవరకు మాత్రమే ఎన్నదగినవి కానే కావు. దేవుడు మనకిచ్చేటువంటి ఆ గొప్ప కిరీటాలు పొందుకుంటున్నప్పుడు, ఆ గొప్ప జీవితాలను పొందుకుంటున్నప్పుడు, ఆ రివార్డ్స్, ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నప్పుడు ఇవి వాటి ముందు ఎందుకు పనికిరాని పనికిరావు ప్రియులారా. ఈ రోజున అవమానించబడిన వాడే రేపు ఉన్నతమైన స్థితికి వెళ్తాడు, రేపు గొప్ప జీవితాన్ని అనుభవిస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి సంతోషపెట్టునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్యా, అవమానించబడే చోటే పైకి లేవనెత్తే దేవుడు అయ్యా. ఇదిగో నా తండ్రి, నీ బిడ్డలు ఎక్కడ అవమానించబడుతున్నారు, ఏ విషయంలో అవమానించబడుతున్నారు అయ్యా, ఊరికనే అవమానాలు పాలయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారేమో నాయనా. నా తండ్రి, వాటన్నిటిలో నుంచి తప్పించగల సమర్థుడవు నీవు, శక్తి కలిగిన దేవుడవు అయా. నిందకు ప్రతిగా ఘనతనిచ్చి, అవమానమునకు ప్రతిగా రెట్టింపు జీవితాన్ని, గొప్ప కీర్తిని, ప్రతిష్టతను నాయనా, గొప్ప ఘనతను మీరు అనుగ్రహించి అయా, పడిపోయిన చోట పైకి లేవనెత్తి అనేకులు ఎదుట సాక్షులుగా నీ బిడ్డలందరినీ కూడా మీరు నిలబెట్టుకోమని ప్రార్థిస్తూ, మీ చిత్తమైతే మరలా రేపు కలుసుకొని నీ దివ్యమైనటువంటి వాక్కు చేత నాయన మేమందరము తృప్తిపరచబడలాగున మీరు మాకు మరొక సమయాన్ని, సందర్భాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. దేవుడి చిత్తమైతే మరలా రేపు కలుద్దాం. రేపు క్రొత్త పాట, మనది నూతన సంవత్సరం పాట. సౌండ్ ఇంజనీర్ అట్లాగే మ్యూజిక్ డైరెక్టర్స్ బిజీగా ఉండటం, వాళ్ళకి ముందుగానే నేను కమిట్మెంట్ అవ్వటం వల్ల మరి బయటకు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఇక వాళ్ళ కోసమే ఇంతకాలం వెయిట్ చేశాను. సో రేపు దేవుడి చిత్తమైతే మందిరంలో ఆ పాటని రిలీజ్ చేద్దాం. Praise the Lord.